ఆమదాలవలస నియోజకవర్గంలో కూటమి అభ్యర్థి కూన రవికుమార్ నిర్వహిస్తున్న ఎన్నికల ప్రచారానికి ప్రజల నుంచి మంచి స్పందన లభిస్తోంది. స్పీకర్ తమ్మినేని సీతారాం ఐదేళ్ల వైకాపా పాలనలో భూ కబ్జాలు, దోపిడీలు తప్ప నియోజకవర్గంలో అభివృద్ధి చేసిందేమీ లేదని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే నాగావళి, వంశధార ప్రాజెక్టుల ద్వారా సాగునీరు అందిస్తామంటూ హామీ ఇస్తున్న కూన రవికుమార్తో ETV ముఖాముఖి.
ఆమదాలవలస కూటమి అభ్యర్థి కూన రవికుమార్ మనతో ఉన్నారు. సరే, ఏం చెప్తారు? సూపర్ 6 పథకాలు అలాగే మన కూటమి మేనిఫెస్టో కూడా ఇంటి ఊరూరు తిరిగి ప్రచారం చేస్తున్నారు. ప్రజల నుంచి స్పందన ఏ విధంగా ఉంది?
ఈరోజు జగన్మోహన్ రెడ్డి మీద, ప్రభుత్వం మీద, వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి పరిపాలనా విధానం మీద ప్రజలు ఒక రకమైనటువంటి వేదనకు గురై ఉన్నారు. 5 సంవత్సరాలు ఓపిక పట్టారు. జగన్మోహన్ రెడ్డి భయపెడితే భయపెట్టేటట్టుగా ఉన్నారు తప్ప ఈరోజు అందరికీ భయం వీడి స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డిని తప్పనిసరిగా ఈ రాష్ట్రం నుంచి తరిమేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
5 ఏళ్ల పాలనలోని ఆమదాలవలస నియోజకవర్గం అభివృద్ధి కుంటుపడిందని చెప్పి చెప్తున్నారు. అదే విషయాన్ని మీరు ప్రజల్లోకి తీసుకెళ్తున్నారా?
అసలు అభివృద్ధి అనేది ఆమదాలవలసే కాదు, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడుంది? ఆమదాలవలసే కాదు, మీరు ఈ నియోజకవర్గంలో ఏ గ్రామానికి వెళ్ళినా ఆనాడు 2014 నుంచి 2019 వరకు జరిగినటువంటి అభివృద్ధి తప్ప కొత్తగా ఎక్కడ ఏ గ్రామంలో ఒక సిమెంట్ రోడ్డు వేసింది లేదు, ఒక డ్రైన్ కట్టింది లేదు, ఒక స్తంభం వేసింది లేదు, ఒక లైట్ వేసింది లేదు, ఒక నీళ్ళు ఇచ్చింది లేదు. కాబట్టి అభివృద్ధి అనేది ఒక ఆమదాలవలసే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే లేదు.
సీఎం లాస్ట్ టైం ఎలక్షన్ ప్రచారంకి వచ్చినప్పుడు ఆమదాలవలస చక్కెర ఫ్యాక్టరీ తెరిపిస్తామని చెప్పేసి ఇంకా కొన్ని హామీలు కూడా ఇచ్చారు. ఇప్పటికే అమలు తెలియని పరిస్థితి ఉంది. మీరు అధికారంలోకి వస్తే మరి ఆ దిశగా ఏమన్నదిగా?
షుగర్ ఫ్యాక్టరీ ముగిసిన అధ్యాయం. ఎందుకంటే షుగర్ కేన్ పండించే రైతులే లేరు. మా నియోజకవర్గం మొత్తం మీద ఒక 1000 ఎకరాలు కూడా పండించే పరిస్థితి. కాబట్టి అది ముగిసిన అధ్యాయం. షుగర్ ఫ్యాక్టరీ ప్రదేశంలో ఏమైనా ఇంకొక కొత్త పరిశ్రమలు తేవడానికి ప్రయత్నం చేస్తాం, తద్వారా అభివృద్ధిని సాధించడానికి ప్రయత్నం చేస్తాను తప్ప కాలం చెల్లినటువంటి పిడివాదనలు అయితే నేను చెయ్యను. ఎందుకంటే నాకు ప్రోగ్రెసివ్ థాట్స్ ఉన్నాయి. ఈ జిల్లాలో ఆల్రెడీ ఒక ఫ్యాక్టరీ ఉంది. ఆ ఫ్యాక్టరీకే ఈ జిల్లాలో పండించే పరిస్థితి లేదు. ఆయన 3 జిల్లాల నుంచి తీసుకొస్తున్నారు. కాబట్టి షుగర్ ఫ్యాక్టరీ ఇక్కడ అవసరం లేదు. దాని స్థానంలో వేరే ఏదైనా ఒక ఇండస్ట్రీని ప్రమోట్ చేయాలనే ఆలోచన ఉంది. తద్వారా ఈ ప్రాంతంలో నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చే కల్పన చేయాలనేది నా లక్ష్యం.
కూన రవికుమార్కి ఓటు వేయాలని ఏ విధంగా చెప్తారు? ఎందుకు ఓటు వేయాలి?
2014లో 19లో నాకు ప్రజలిచ్చిన అవకాశం 5 సంవత్సరాలు. 5 సంవత్సరాల కాలంలో 50 సంవత్సరాల్లో చేయలేని పనులు నేను 5 సంవత్సరాలు చేశాను. 96 గ్రామాలకు నీళ్ళు ఇచ్చాను. 100% గ్రామాలకి తారు రోడ్లు కానీ, ఇంటర్నల్ కనెక్టివిటీ కానీ, రోడ్ వైండింగ్ కనెక్టివిటీస్ కానీ పెంచాను. అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచడం ద్వారా ప్రజలకి రవాణా సౌకర్యాలు కల్పించాం. రేపు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ ఆమదాలవలస నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి ఇంటికి అటుపక్క నాగావళి, ఇటుపక్క వంశధార, 2 నదుల నుంచి నీళ్లు తీసుకొచ్చి ప్రతి ఇంటింటికి కొలాయిస్తా. వంశధార, నాగావళి నది నీళ్ళు ఇస్తా.
బోరు నీళ్ళు కాదు, నాగావళి నది నుంచి నీళ్ళు తీసుకొచ్చి ఇస్తా. ఎందుకంటే తాగడానికి మంచినీళ్ళు కూడా 75 సంవత్సరాల చరిత్రలో ఇంకా ఇవ్వలేకపోయామంటే ఇది అసలు మాట్లాడడానికే ఇబ్బందిగా ఉంది. కాబట్టి రేపు నా లక్ష్యం ప్రతి ఇంటికి తాగునీరు ఇస్తా. ఆ త్రాగునీరు కూడా నాగావళి వంశధార నది నీళ్ళు ఇస్తా.
ఇసుక మాఫియా గురించి ఏం చెప్తారు? మీ నియోజకవర్గంలో ఎక్కువ 5 ఏళ్ల కాలంలోని బోల్డంత ఇసుకను తరలింపు జరిగింది, తమ్మినేని సీతారామ కుటుంబ సభ్యులు జరిగింది.
ఇప్పుడు ఇసుక అనేది ఆ రోజు ఇక్కడ ప్రజలు ఉన్నారు, మీరు అడగండి. ఒక ట్రాక్టర్ ఇసుక గరిష్టంగా ఈ గ్రామానికి ఒక 1000 రూపాయలకు వచ్చేది. ఇప్పుడు ఎంత అండి ఒక ట్రాక్టర్ ఇసుక అంటే 5,000. ట్రాక్టర్ ఇసుక 5,000. ట్రాక్టర్ ఇసుక 5,000 అంటే 4,000 రూపాయలు అదనంగా ప్రజలు దగ్గర నుంచి పిండుతున్నారు. ఆ డబ్బులు ఎవరికి వెళ్తున్నాయి? ఎవరికి? ప్రభుత్వానికి వెళ్ళడంలా, జగన్మోహన్ రెడ్డికి తమ్మినేని సీతారాంకి వెళ్తా ఉన్నాయి. నేను అడుగుతా ఉన్నాను, అందుకే ప్రజలు కూడా అడుగుతున్నాను, ఏమయ్యా ఇసుకని ఏమైనా జగన్మోహన్ రెడ్డి సీతారాం ఎరువేసి గట్టి పండిస్తున్నారు రేటు, లేకపోతే ఇతనాలు గట్టి జల్లు ఏమైనా పండిస్తున్నారా అంటే, సహజంగా ఉన్నటువంటి నదిలో ఉన్నటువంటి ఇసుకని యథేచ్ఛగా దోపిడీ చేస్తూ వాళ్ళు ఈరోజు ఇసుకని మాఫియాగా డాన్లుగా తయారయ్యాడు ఈ తమ్మినేని సీతారాం. అది ప్రజలందరూ కూడా గమనించారు. రేపు ఒక సీతారామే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది వైసీపీ ఎమ్మెల్యేలు, మంత్రులు, ఇంక్లూడింగ్ ముఖ్యమంత్రితో కలుపుకొని ఇసుకని దోచుకున్నారు. కాబట్టి తగిన మూల్యం చెల్లించుకుంటారు.
ఇది మొత్తానికి 5 ఏళ్ల వైకాపా అరాచక పాలనలో ఆమదాలవలస నియోజకవర్గం అభివృద్ధి కుంటుపడింది. మళ్ళీ ఆమదాలవలస నియోజకవర్గం అభివృద్ధి చెంది యువతకు ఉద్యోగ అవకాశాలు కావాలంటే ఆ కూన రవికుమార్కి ఓటేసి చంద్రబాబుని అధికారంలోకి తీసుకురావాలంటూ పిలుపునిస్తున్నారు. కెమెరామెన్ చిన్నారెడ్డితో మహేష్, ETV, ఆమదాలవలస.